Janasena Darsi నియోజకవర్గ నాయకులు garikapati venkat బాపట్ల జిల్లా ఇంకొల్లులో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించిన రా కదిలిరా భారీ బహిరంగ సభలో పాల్గొన్నారు. టీడీపీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును వేదికపై garikapati ఘనంగా సన్మానించారు. జిల్లా నాయకులు గొట్టిపాటి రవికుమార్, ఏలూరి సాంబశివరావు, మాజీ మంత్రి నక్కా ఆనందబాబు తదితరులతో Darsi నియోజకవర్గ పరిస్థితులపై సమాలోచనలు చేశారు. జనసేన ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ వెంకట్ వెంట ఉన్నారు.
Like, share, subscribe, and get notification.